నా జిందగీ పిచాక్, నా జిందగీ.
ఇవాళ బీర్లు మందు ఏంద్రా ఇది?
తెలియదు అంకుల్ మాకు.
కొత్త సంవత్సరం న్యూ ఇయర్ అంటే ఇదేనా లెక్క? నాకు అర్థం కాదు.
వాడు ఏం సంగారెడ్డి
నా లవడ ఇది ఏంటి?
అరే న్యూ ఇయర్ రోజు పంచాయతీ చేసుకుంటా నాకు అర్థం కాదు.
90 రూపాయలు ఒకటి అనుకుంటున్నావా?
డబ్బులు ఎవరికి ఊరికే రా.
గిట్ల సభ కొడుకు నాకు సభ చెప్తున్నావు.
అరే ఏం చేస్తాడు ఆడి పైసలన్నీ? మొలతాడు కట్టుకుని బొందలగడ్డ పట్టుకుపోతావు, నాకు అర్థం కాదు.
మరి ముట్టుకోకరా నా పైసలు, నీ పైసలతో చేసుకో ఇవన్నీ.
లేవో ఒక్క రూపాయలు నా దగ్గర చెప్తున్నా నేను నీకు ఇవాళ.
మంచి బుద్ధులు అవి, మంచి అలవాట్లు అవి.
ఏయ్ కూర్చుర్రా night
ఆ? single.
Single.
కబాలీరా.
Hey guys, welcome back to VAP VLOGS.
వచ్చేసా.
ఈ రోజు అయితే న్యూ ఇయర్ కదా, ఏదో ఒక కంటెంట్ చేద్దామని చెప్పేసి మంచి జోష్ మీద ఉన్నాము. ఒక్కడే మిస్సింగ్ వాడు పండుగాడు. వాడు వాడు సంగారెడ్డి ఎడుకో పోయినా అన్నాడు కదా, అందుకని చెప్పేసి వాడిని కూడా ఫోన్ చేసినాము నిన్న రాత్రి.
వస్తే మాత్రం వేరే లెవెల్ అంటున్నా.
సంగారెడ్డిలో ఎన్నో అన్నాడు. దావత్ చేసుకుందాం అనుకున్నాం, కాకపోతే ఏదో అయింది చిన్న స్టోరీ, మీకు తర్వాత చెప్తా. అని ఇదే ఈ రోజు అయితే మంచి కంటెంట్ మీద వచ్చినాము. వాళ్ళు ఏంది ఈ రోజు కార్ ఉంటుందా?
వేరే వైబ్ అంటున్నది. ఒక్క నిమిషం.
అంకుల్ ఏంట్రా నాకు ఫోన్ చేస్తాడు.
లేవటు లేవటు.
హలో హలో అంకుల్, మేము ఈడ వీడియో చేస్తున్నాం అంకుల్, ఈడ ఇంటికాడ, మా ఇంటికాడ. ఆ. ఆ? ఎవడు అంకుల్? వాడిని ఏం చేసిండు? సరే సరే అంకుల్, ఇంటికి వస్తున్నాం, ఒక్క నిమిషం.
5 మినిట్స్ అంకుల్, వస్తున్నాం ఇంటికాడికి.
అరే వీడేంద్రా ఏం తిట్టా పని చేసిండ్రా మళ్ళా?
మళ్ళీ ఏమో, మళ్ళీ మొన్న కందది పెట్టిండు ఈరోజు. ఇది ఏం చేస్తున్నావు?
సరే guys, ఏంది వాని ఇంటికైతే పోదాం ఇప్పుడు. ఏదో ఏదో తీరా పని చేసిండు అయిపోయి. వీడు ఎప్పుడు గుచ్చుకున్నాడే. వీడియో ఆన్ చేసా? సరే దా లోపల. అంకుల్.
ఏంద్రా ఇది?
అచ్చా, అరే ఇట్రా.
ఏమ్రా ఇది?
ఏంద్రా ఇది?
ఫోన్ ఎక్కనా?
నా జిందగీ పిచాక్, నా జిందగీ.
ఇవాళ బీర్లు మందు ఏంద్రా ఇది?
తెలియదు అంకుల్ మాకు.
కొత్త సంవత్సరం న్యూ ఇయర్ అంటే ఇదేనా లెక్క? నాకు అర్థం కాదు.
వాడు ఏం సంగారెడ్డి పోయిండు అనుకుంటా కదా.
సంగారెడ్డి పోతే మళ్ళీ ఇది మీ దగ్గర తెచ్చిండా? సంగారెడ్డి నుంచి తెచ్చిండా ఇది?
తెలీదండి.
ఏమో అంకుల్, తెలియదు.
సంగారెడ్డి పోతున్నామని చెప్పిండు.
మాకేం చెప్పిండు?
ఏం చూడు ఒకసారి, ఎవరన్నా అంటే ఏమనుకుంటారు, ఏమంటారు? ఇది ఉండనికనా పోనీకనా ఇది ఏంది?
రే.
ఈడేంది?
రేయ్.
ఏయ్, పండు.
రేయ్.
రే పండు.
పండు.
ఏయ్.
ఏయ్ ఏయ్ ఏయ్.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
ఏయ్, ఏంది ఇది? ఏంటి ఇవి?
ఏయ్.
ఏంది?
ఏంద్రా ఇది?
ఏంది అని?
ఏమైందిరా?
ఏంది ఇది?
ఏంది ఇది?
వాట్?
ఆ?
ఆ, మీరు ఏం చేశారు?
ఎవరు తాగిండు?
ఆ? మనమా? మనమా? ఆ? మనమా? ఏంది ఇది?
సిగ్గుందా రా ఇంట్లో తాగుతావు?
ఏంది ఇది?
ఎవరు తాగినా దాంట్లో?
ఎవరు తాగుతావారా? ఇప్పుడు వచ్చిండు మీ డాడీ.
ఆ? ఏంది ఇది? ఏంది ఈ బీర్ లేదు, ఈ బాటిల్ ఏంది, ఈ మూతలు ఏంది, ఆ తిండి ఏంది? ఆ? ఏంది?
ఆ?
ఒరే లంచోడకా, ఉందారా అసలు పూకా నీకు బుర్రుందా?
మరి నేను తాగాలా?
అరే తాగింది
ఏయ్, తాగింది ఏందిరా?
ఆ?
హలో.
ఏంది ఇది?
ఏయ్.
ఆ? ఏంది ఇది? ఆ? కుట్టకు ఏందిరా ఇది? ఏ మీరేం బిక్తుర్రా? మీరేం దోస్తున్నారా? నా లౌడల
అంకుల్, నాకు తెలియదు అంకుల్.
మాకు తెలియదు అంకుల్, మేము సంగారెడ్డి పోతున్నా అని చెప్పిండు, మేము వదిలేసి ఇటు వచ్చేసినాం ఇక.
వీడు నిన్న ఫోన్
మరి వచ్చేస్తే మరి ఇది ఎవరి ఇదంతా ఎవరి ఇవన్నీ ఎవరు తెచ్చిర్రు? ఏంది ఇది? ఆ?
అరే
ఏ, చెప్పురా.
వాళ్ళు మీరు ఎవరు దోస్తున్నారా మీరు?
రేయ్, చెప్పు మీ డాడీకి.
ఏంది ఇది? ఏందిరా ఇది?
ఏమంకుల్, నాకు తెలియదు అంకుల్.
పోతారా మీరు?
నాకు తెలియదు అంకుల్.
తెలియదు. ఏ, ఏంది ఇది? ఏంది ఇది?
వాడిని అడుగుండి.
ఆ?
నువ్వు తాగు, మీరు తాగు.
మీరు తింటారా?
తెలిసి మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడకుండదురా.
నా కొడుకులారా మీరు, నా లవడాల దోస్తారా మీది? మీ ఎవరు ఇంతకు మీరు ఇంతకు ఎడతమైరా మీరు అందరు?
ఏమో అంకుల్, మాకు
ఫోన్ చేస్తే ఫోన్ లేపాడు వాడు, ఏం లేపాడు? ఆ, మీరు వీడియోలు అంటారు.
నువ్వెందుకు కూర్చుంటున్నావు అట్లా?
అంకుల్.
ఆ?
అంకుల్, వాడు ఎట్లా కూర్చుండు?
ఆ?
మాకు సంబంధం
ఎట్లా కూర్చుండు?
ఏంది?
డాడీలో.
నువ్వు సరే, నువ్వు కూర్చో.
ఆ? నీకు సారా? నా లవడ ఇది ఏంటి ఇది?
అరే న్యూ ఇయర్ రోజు పంచాయతీ చేసుకుంటావు నాకు అర్థం కాదు.
190 రూపాయలు ఒకటి. ఏ, ఉత్తి అనుకుంటున్నావా?
డబ్బులు ఎవరికి ఊరికే రా.
మంచి బుద్ధులు అవి, మంచి అలవాట్లు అవి.
ఏయ్
ఎవరు కూర్చుర్రా నైట్?
సింగిల్.
సింగిల్.
కబాలీరా.
ఒక్క మీరు తాగినవారా?
ఏందిరా ఇది? నాకు అర్థం మీరేం పీకుతున్నారు? ఏంది? ఇవి ఎందుకు పిలిచినారా?
ఏందిరా చెప్పురా, ఏంది చెప్పు. ఆ? చెప్పురా.
చెప్పురా. ఇప్పుడు నా మీద చెప్పురా.
చెప్పురా. ఆ?
ఏంది ఇది?
సరే, సరే.
ఏ, మీరే, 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 మీరే,
అరే అంకుల్.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
అరే ఓ. ఈ మళ్ళీ అరే నిన్ను ఆ?
మీరు తాగరా?
మీరు.
ఆ? ఇదా?
మీరు.
ఇదా?
మీరు.
ఇదా?
ఏంది? ఏంది? ఏంది?
ఎవరితో తాగినావురా?
పైసలు ఏంటి? నిన్ననే 5,000 ఇచ్చాను నేను నిన్న.
5,000 అంకుల్ వీడిని నమ్మేట్లు.
నిన్ననే. ఆ? మళ్ళా ఫోన్ పే, ఫోన్ పే, ఫోన్ పే.
ఇచ్చారు అంకుల్.
ఆ?
ఏయ్ పైసలే.
ఒక్కటి రాలే, ఎవరెవరో కూర్చున్నారు.
పైసలేడరా? సరే అది. ఏయ్! పైసలేడా?
కొడుకులారా మీకు ఏయ్, మీకు మాత్రం మీకు అందరికి చేపిస్తలేదు.
ఎవరెవరు కూర్చున్నారో కరెక్ట్ చెప్పు.
30% మీకు వెంకటరావు దగ్గర చేపిస్తాను మీకు అందరికి.
అంకుల్ మాకు సంబంధం లేదు అంకుల్, మేము ఇప్పుడు వస్తున్నాము.
సంబంధం లేదు అంకుల్.
ఇప్పుడు వస్తే మళ్ళీ ఇది ఏందిరా?
మాకు నిన్న
ఆ?
వీళ్ళకెందుకు ఫోన్ చేసినావు?
కాకపోతే ఇంకెవరు చేస్తారా?
కాకపోతే ఎవరు చేస్తారు?
ఆ?
ఆ?
ఫోన్ చెప్తున్నాను, ఫోన్ చెప్తున్నావు, ఫోన్ చెప్తున్నారు నువ్వు?
ఫోన్ ఎత్తలేవు.
ఆ? ఫోన్ చెప్తున్నావు?
చెప్పరా.
ఆ?
చెప్పు.
ఇది ఎన్ని తాగినా అంటే తరతరాలు వస్తున్న సాంప్రదాయం ఇది.
ఏంటంటే
తరతరాలు వస్తున్న సాంప్రదాయం.
సాంప్రదాయం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి? తరతరాలు వస్తున్న సాంప్రదాయం.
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 పోతుంది.
సాంప్రదాయం.
కరెక్ట్ నిమిషాలు, 2 నిమిషాలు కరెక్ట్, ఒక 2 నిమిషం.
సాంప్రదాయం ఇది.
నాగిన్ డాన్స్ చేయమనలేరా? నించోమన్నా, నించోమన్నా.
ఏందిరా ఇది? ఏందిరా ఇది? ఆ?
ఆ? ఇది చెప్పు ఇప్పుడు ఎవరితో ఆయన అది చెప్పు.
ఒకటి, రెండు.
అది ఒకటి రెండు
ఒకటి రెండు కాదురా. ఎందుకు లెక్క పెడుతున్నావు? ఎవరు లెక్క పెట్టమని నిన్ను?
హలో, వినిపిస్తుందా?
అరే, నేను పైసలు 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 కావాలి.
సరే పైసలే అవైనా తీయు అంకుల్ కి.
పైసలు తీ.
నిన్న 5,000 ఇచ్చిండంటే ఏం చేసినావు?
ఇట్లా ఏం చేసినాం బార్లా.
ఎవడెవరు తాగిర్రా?
బార్లా ఎవరెవరు తాగిచ్చినావురా?
బార్లా తాగొచ్చినాం రా.
ఎవరెవరు?
నేను మా ఫ్రెండ్ వాడు ఇద్దరు కలిసి తాగొచ్చినాం.
ఎవడ్రా?
ఒకటి ఉంటే లైట్ వేసి ఇట్లా కానీ తాగొచ్చినామా బార్లా. అమ్మాయిలు గిమ్మాయిలు మన సోక్ ఎక్కువ కదా మనకి. ఐదు ఇట్లా ఇట్లా అన్నాం అమ్మాయిలని.
कम्पनी फेरिमा पैसा तसँग।
సరే, ఇప్పుడు 5,000 ఇట్లా ఎగిరే అంకుల్కి ఇప్పుడు.
5,000 ఎగిరేసినావా? ఎట్లా ఎగిరేసినావు?
నీ పైసలు పైసలు.
ఎట్లా ఇట్లా?
అంకుల్కి ఎగిరేరు ఇప్పుడు మన.
ఎగిరే.
అంకుల్కి కావాలంట.
ఎగిరేరా.
ఎగిరేయ్.
ఎగిరేరా.
పైసలు ఎగిరేయ్.
ఎగిరేరా. ఏమైందా?
పైసలు అంతేనా?
అవును, పైసలు.
ఇక అమ్మాయి ఇస్తాం.
ఆ?
ఇక అమ్మాయి ఇస్తాం.
అరే అవి అమ్మితే 5 రూపాయలు రావురా.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
నీ కాదు.
నోరు నోరు తిరుగుతలే.
తిరుగుతలేదు.
నోరు తిరుగుతలే.
నీళ్ళు నింపి ఆ వైన్ సోనికి ఇచ్చేస్తారు ఇటు.
బిట్టు అనియా సూపర్ రా. Thank you అనియా, నువ్వు సూపర్ రా.
రే కొడుతుందా ఆయన?
ఏందిరా? ఏందిరా ఇది?
ఆగండి ఆగండి.
భయ్యా.
ఏమాగాలి?
అది నన్ను రెచ్చగోకు, చచ్చిపోతావు. అది నన్ను రెచ్చగోకు.
పైసలు
అరుస్తున్నావేంద్రా?
పైసలు కావాలా?
ఆ, పైసలు తీ.
ఆగు.
పైసలు తీ.
తీసుకొస్తాం.
ఏ నుంచి తీసుకొస్తావు?
ఎక్కడికి తెస్తావు పైసలు?
జోబులో నుంచి ఏం
ఎందుకురా ఈ బీరు?
తీసుకో. పైసలు కావాలా వద్దా?
ఏ నుంచి తెస్తావురా నువ్వు?
పైసలు కావాలా వద్దా?
కావాలి కావాలి.
పైసలు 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 తీ.
తీసుకురారా?
పైసలు చెప్పు.
ఆగండి అంకుల్ ఒక నిమిషం, వీడు ఏదో చేస్తుండు. ఆగు.
ఏం చేస్తున్నావు?
ఏడికి పోతున్నావు బే?
నీకు పైసలు పైసలు కావాలి కదా నీకు?
ఏడికి పోతున్నావు చెప్పురా. పైసలు కావాలి మళ్ళీ. నువ్వు బిల్లు పట్టుకొని ఏడికి పోతున్నావు? సీసాలు, ఖాళీ సీసాలు.
తీసుకొస్తా
ఎప్పుడు ఎప్పుడు తీసుకొస్తావు?
తీసుకొస్తా.
బావు.
సార్ ఏడికి?
తీసుకురా బావు.
చెప్పి పోరా.
ఏ చెప్పరా, తీసుకొస్తా.
నడవనికి శాత కాదు, ఏడికి పోతున్నావురా బాడకో? ఓయ్.
ఏయ్.
రేవో ఏడికి పోతున్నావురా? గేట్ ఎందుకు పెడుతున్నావు బే?
ఏ, ఏందిరా మీరు? ఏ, గేట్ గేట్ది.
ఏయ్, గేట్ తీరా రే. గేట్ తీరా రే.
గేట్ది.
ఏయ్.
ఇక్కడ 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 దా.
లోపడరా, నువ్వు లోపడరా.
వన్
ఏం లోపడరా రా.
మినిట్ ఏందిరా?
లోపడరా.
లోపల.
ఆ? ఏంది ఏంది పైసలు?
పైసలు.
ఏయ్, మీరు ఏంద్రా నాకు అర్థం కాదు. మీరు ఈ దోస్తాన కట్టు కాదురా నాకు.
ఏ తాగిందే కాకుండా ఏంది బయట పోయి పరువు తీద్దాం అనుకుంటున్నావా? బాగా ఆడుకో.
ఆ? ఏంది ఇది? నాకు అర్థం కాదు.
చెప్పురా.
మీరు ఏం చేస్తున్నారు మీరు?
అంకుల్.
ఆ? మీరు ఏం చేస్తున్నారు మీరు?
అంకుల్, మేము చెప్పినామా?
అరే, చెప్పురా.
మాకు సంగారెడ్డి పోతున్నా. చెప్పురా.
ఏడ పెట్టిర్రు మీరు?
ఎందుకు అవి ఎందుకు తాగినావు అవి ఓవన్కి?
నిన్న.
సరేరా, ఇవన్నీ నువ్వు ఒకటి తాగినావా?
ఆగురా.
2025 పోతుందని బాధలో ఆయన.
బాధ ఏం బాధ? ఓవన్కి లేని నీకే ఉందా బాధ?
ఫుల్ బాధ ఉందిరా.
ఏం బాధ రా? చెప్పురా, మాకు చెప్పురా, మేము కూడా వచ్చాం రా.
చెప్పుకోలేను రా.
ఎందుకురా?
అది కాదు, సరే.
సరే, మాకు చెప్పకు, మీ డాడీ మీ డాడీకి చెప్పు.
మీ డాడీకి చెప్పు.
పైసలు పైసలు.
ఆ, మీ డాడీకి చెప్పు.
డాడీకి చెప్పే బాధలు కావాలి.
ఆ?
మరి ఎవరికి చెప్తావు?
నా మనసు తెలుసా.
నీ మంచికేం తెలుసురా?
మీ డాడీకి చెప్పరానంటే
నీ మంచికేం తెలుసురా?
ఏం కావాలి?
పైసలు.
ఇచ్చినా 4000 ఇందా.
ఏడికెళ్ళి ఇచ్చినావు?
4000, ఇంకా 1000 రూపాయలు.
అంకుల్ మూతలు ఇచ్చి 4000 ఇచ్చినా అంటుండు అంకుల్.
ఏ 4000 ఇచ్చినా అని ఇంకా 1000 రూపాయలు కూడా కావాలరా నాకు. మరొకరు 5000 కావాలి, 5000 కావాలి, 5000. ఆగు ఆగు, ఐదు ఆగు, ఇగో, ఐదు ఇగో.
కొడుకు దగ్గర కూడా
5000, 5000 కావాలి, పైసలు కావాలి. ఇది పరిష్కారం, దీనిలో పరిష్కారం కావాలి. ఇది ఏంది ఇది?
డాడీ.
ఆ?
కాదు డాడీ.
రే
ఇప్పుడు నీకు 5000 కావాలా, 4000 కావాలా, కొడుకు కావాలా?
ఎందుకు పోతున్నావు? చక్కగా మాట్లాడు.
కొడుకు కావాలి, పైసలు కావాలి. ఇది ఏంది లెక్క ఇది? మీరు అట్లా చేస్తారా?
ఫస్ట్ నీకు కొడుకు కావాలా, పైసలు కావాలా? కొడుకు కావాలా, పైసలు కావాలా?
కొడుకు కావాలంటే గిట్ల చేస్తా అబ్బాయి, నీ కొడుకు కావాలంటే నాకు సమాధానం చెప్తున్నావు.
అని ఏం చేస్తాడు ఆడి పైసలన్నీ? మొలతాడు కట్టుకుని బొందలగడ్డ పట్టుకుపోతావు, నాకు అర్థం కాదు.
మరి ముట్టుకోకరా నా పైసలు, నీ పైసలతో చేసుకో ఇవన్నీ.
లేవో ఒక్క రూపాయి లేదు నా దగ్గర, చెప్తున్నా నేను నీకు ఇవాళ.
నీ వల్ల మమ్మల్ని కొడుతుండ్రా.
ఏ రెండు దెబ్బలు తిని ఏం కాదు.
ఏయ్,
దెబ్బలు తిని కావు, ఏమైనా పూరీలా అబే?
నీకుంటుందా?
అరే చెప్పు, ఏదో ఒకటి.
చెప్పురా
నాకు అర్థం కాదు. ఆ, ఆ?
చెప్పు, మీ డాడీ చెప్పు.
నేను ఒక గంటన్నరలో వస్తా, మీ సంగతి చెప్తా. నేను మీకు ఉంటుంది ఎలా ఉంటుంది మీ పని చేస్తాను.
అంకుల్ మా చెప్పురా.
మనం పోదాం పారా.
ఏడికి?
మా డాడీ బయటకు పోయినా
ఏడికి పోతావు? ఏడికి పోతావు?
దేవుడు అంటాడే.
ఏడికి పోతావు? ఏడికి పోతావు? ఏడికి పోతావు? ఆ?
వీనికి
మీ సంగతి చెప్తా కదా ఇలా మీ సంగతి మీ గుద్ద వాళ్ళతో ఇలా కానీ.